ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక అప్డేట్, ఇప్పుడిప్పుడే ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను ఫార్వర్డ్ చేయండి, తెలుసుకుంటారు. వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూపుల్లో రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి మనం క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందామండి. 4000 ఆసరా పెన్షన్ పంపిణీ ఎప్పటి నుంచి అనే దానిపైన మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేశారు. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత 4000 ఆసరా పెన్షన్ పంపిణీ అయితే మొదలు పెడతామని ఆయన వెల్లడించారనమాట. సో నిన్నైతే అందరూ కూడా ఓట్లు వేశారు. కొన్ని చోట్ల అయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కావచ్చు, అవ్వాతాతలకు వరంగల్ జిల్లాలో ఒక ఏరియాలో అయితే పెన్షన్ అనగా నార్మల్గా డబ్బులు ఇస్తారు కదా, అవి కూడా ఇవ్వలేదని బయటికి బాహాటంగానే చెప్పేశారు. కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదు. ఎండకు నిలబడి మొత్తానికైతే నిన్నటి రోజున అయితే ఓట్లు అయితే ముగించారు. మరి లోక్సభ ఎన్నికల తర్వాత చేస్తామన్నారు. మరి ఎప్పటి నుంచి చేస్తారు? ఈ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేము ఇప్పుడు చేయలేకపోతామని చెప్పారు. 2 లక్షల రైతు రుణమాఫీ, కొత్త రేషన్ కార్డులు కూడా జారీ ప్రక్రియ చేపడతామన్నారు. కరీంనగర్లో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో ఈ రకంగా అయితే మాట్లాడారన్నమాట. మొత్తానికి కొత్త పెన్షన్లు, దాంతో పాటు పెంచిన పెన్షన్లు కూడా మేము ఇస్తామనే విధంగా కూడా ఎన్నికల మూమెంట్లో మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే మాట్లాడారు. దీన్ని మరోసారి గుర్తు చేస్తున్నా, ఎందుకంటే ప్రభుత్వం అయితే తాజాగా దీన్ని అయితే గుర్తుంచుకోవాలి. అందరూ కూడా అడుగుతున్నది, అందరూ కూడా చూస్తున్నది ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుంచి ప్రాసెస్ అయితే స్టార్ట్ కావాలి. మరి ఎప్పుడు చేస్తారనేది మనకి ఇంకా తెలియాలి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పెన్షన్లు అనేది గత నెల 2016 రూపాయలు, ఈ నెల కూడా అదే సేమ్ ఇచ్చారు. 4016 రూపాయలు అదే సేమ్ ఇచ్చారు. ఇంకా తీసుకోని వారు ఉంటే ఇప్పటివరకు మ్యాక్సిమం 99% అయితే అయిపోయారు. ఇంకా తీసుకోని వారు ఉంటే వారు వేలిముద్రను పడకలో లేదంటే ఎన్ని ఏమైనా సమస్యలు ఉన్న వారు మాత్రమే తీసుకోలేదు. మిగతా వారంతా కంప్లీట్గా అయితే తీసుకున్నారు. ఇంకా తీసుకోకపోతే తీసుకునే ప్రయత్నం అయితే తెలియజేయండి, ఎందుకంటే వారు కూడా తెలుసుకుంటారు కాబట్టి. పోస్ట్ ఆఫీసు, పోస్ట్ మ్యాన్ కోసం గ్రామంలో మీరు బ్యాంక్ అకౌంట్లో ఏ రకం డబ్బులు పడితే ప్రతి నెల ఆ రకంగా అయితే తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇక చూద్దాం మరి ప్రభుత్వం అనేది దీనిపైన ఏ నిర్ణయం తీసుకుంటుంది. మరి వీళ్ళే ప్రభుత్వం నుంచే పెద్దలు మాట్లాడుతున్నారు, మంత్రులు స్వయంగా అంటున్నారు. కానీ దీనిపైన స్పష్టత ఇవ్వాలని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా కోరుకుంటున్నారు.